పెద్దల లిస్ట్. రాజ్యసభ ఎన్నికలకు కాంగ్రెస్ రెడీ అయింది, అభ్యర్థులను ప్రకటించింది. ఈ జాబితాలో సోనియా గాంధీతో పాటుగా బీహార్ నుంచి డాక్టర్ అఖిలేష్ ప్రసాద్ సింగ్, హిమాచల్ ప్రదేశ్ నుంచి అభిషేక్ మను సింఘ్వి, మహారాష్ట్ర నుంచి చంద్రకాంత్ హాండోర్ని అభ్యర్థులుగా అధిష్టానం ప్రకటించింది. తెలంగాణ నుంచి రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ఖరారు చేస్తున్నట్లుగా ఏఐసిసి అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల 27వ తేదీన 15 రాష్ట్రాల్లోని 56 స్థానాలకు రాజ్యసభ ఎన్నికలు జరగనుండగా నామినేషన్ పత్రాల దాఖలుకు ఇవాళే చివరి రోజు. బీజేపీ, బీజేడీ, టీఎంసీ సహా పలు పార్టీలు ఇప్పటికే తమ పార్టీ అభ్యర్థులను ప్రకటించాయి. తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య ప్రకారం ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీకి ఒక రాజ్యసభ సీటు దక్కనుండగా ఎవరనేది ఆసక్తికరంగా మారింది. అధిష్టానం మాత్రం ఇప్పటి వరకు ఎవరినీ ప్రకటించలేదు. అయితే సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర త్వరలోనే పదవీకాలం ముగియనున్న రాజ్యసభ సభ్యుల్లో ఉన్నారు. వీరిలో రవిచంద్ర పదవీకాలం రెండేళ్లకే ముగియనుండడంతో ఖాళీ అయ్యే స్థానానికి తననే ఎంపిక చేస్తారని పార్టీ వర్గాలలో చర్చించుకుంటూ ఉన్నారు. ఈ నెల 11 నుంచి నామినేషన్ల స్వీకరణ మొదలైనప్పటికీ అధికార ప్రతిపక్ష పార్టీల నుంచి నామినేషన్లు నెమ్మదిగా సాగుతూ ఉన్నాయి.